Hi friends, welcome to our channel. పూర్తి వీడియో చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో లైక్ చేయండి. ఈ వీడియోలో తెనాలి సుల్తానాబాద్ SSS youth వారి వినాయక నిమజ్జన ఊరేగింపు మరియు లడ్డు వేలం పాట చూద్దామండి.
गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय घण्टमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
5,000, 6,000, 6,000, 30,000, 30,000, 30,000, 35,000, 35,000, 35,000, 36,000, 36,000, 36, 37, 37, 38, 38, రమరాజు అనిల్ పాట 39, రాజేష్ పాట 40,000, 40,000, 41,000 అనిల్, 42,000, 42,000, 40 రాజేష్ పాట 42, 43 కిట్ట, 44 అనిల్, 45 రాజేష్, 45 రాజేష్, 45,000, 46 అనిల్, 46, 46,000, 46,000, 46,000 అనిల్ పాట 46,000, 46,000, 46,000 అనిల్ పాట 46,000, 47,000, 48,000 అనిల్ పాట 48,000, 48,000, 45,000, 48,000 కిట్టా పాట 49,000, 49,000, 49,000 ధనావత్ కిట్టా పాట 49,000, 49,500 అనిల్ పాట 49,500, 49,500, 49,000 5,500, 49,500, 49,500. 22 కేజీలు లడ్డు పాట అంటే 11 నెలలకు డబ్బులు ఇవ్వాలి, నెల రోజుల ముందుగానే. 49,500, 49,500, రెండోసారి 49,500, 49,500, 49,500, 49,500, 49,500, 22 కేజీల లడ్డు పాట 49,500, 49,500 అనిల్ పాట 49,500, 49,500, మూడోసారి 49,000 అనిల్.
అరరరర గణపతి బప్ప మోరియా పుడ్చా వర్షి లౌకర్యా.
గణపతి బప్పా మోరియా పుढच्या वर्षी लवकर या.
గజముఖ వదన గణపయ్యా ఇగ గణాలకధిపతి రావయ్యా.
గజముఖ వదన గణపయ్యా గణాలకధిపతి రావయ్యా.
పార్వతి నందన పరుగున రావా శివుని కుమార మా చింతలు బాపగా గన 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 సప్పులతోని గుణ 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 రావయ్యా.
గణపయ్యా గణపయ్యా రావయ్యా రావయ్యా. గణ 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 సప్పులతోని గుణ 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 రావయ్యా. గుణ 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 రావయ్యా.
మా బంధువు నీవు నీకు ముందు పూజలు వక్రతుండమే అరే వరముల నీయగా నీ ఆరాధనాక్షయ పాత్ర పార్వతి పుత్ర పరమ పవిత్ర.
గణపయ్యా నీకయ్యా గణపయ్యా రావయ్యా. ఆరాధనాక్షయ పాత్ర పార్వతి పుత్ర పరమ పవిత్ర.
మునిజన వందిత వినుత ప్రదాయక అగో భక్త వత్సల భక్తుల బ్రోవా గౌరీ నందన గజానన పరమ నిరంజన కృపానన.
గణపయ్యా రావయ్యా గణపయ్యా రావయ్యా. గౌరీ నందన గజానన పరమ నిరంజన కృపానన.